మన ఎమ్మెల్యే గారు ఇప్పుడే చెప్పడం జరిగింది, ఇది కేవలం రైతులకు సంబంధించిన కార్యక్రమం, ఇక్కడ ఎవరు రాజకీయాలను మాట్లాడాల్సిన అవసరం లేదనే పద్ధతుల్లో, అంటే ఈ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వంలో ఉన్న నాయకులు కానీ ఏ రకంగా రైతుల కోసం కమిట్మెంట్తో ఉన్నారు, రైతుల సమస్యలను ఎక్కడ కూడా రాజకీయం చేయకుండా కేవలం రైతుల కోసమే ఉండాలనే పద్ధతుల్లో మన ఎమ్మెల్యే గారు చెప్తున్నారంటే ఇది మన ప్రభుత్వ పని విధానానికి, మన ఎమ్మెల్యే గారి పని విధానానికి నిదర్శనమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు మన ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో ఉన్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నడుస్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతుల పక్షపాత ప్రభుత్వం, రైతు శ్రేయస్సు కోరే ప్రభుత్వం, రైతు లేదే రాజ్యం లేదని నమ్మే ప్రభుత్వం కాబట్టే మాటలు కాదు చేతలు చేయాలనే సంకల్పం ఉన్న ప్రభుత్వం కాబట్టే ఈరోజు రైతులకు రైతుల పంటలు మరి వారిని ఆదుకునేదానికి, వారికి పెట్టుబడికి చేయూతనిచ్చేదానికి గతంలో అరకొరగా ఇస్తే ఈరోజు కేంద్రం ఇచ్చే ఆరు వేలతో కలుపుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వము పద్నాలుగు వేల రూపాయలు కలిపి ఇరవై వేలు ఇస్తుందంటే ఇది రైతులకు రైతు శ్రేయస్సు కోరే ప్రభుత్వం. ఇరవై వేలు ఇవ్వడం అనేది గతంలో పదమూడు వేలు మాత్రమే, పదమూడున్నర వెయ్యి మాత్రమే ఇచ్చేవాళ్ళు. అది కూడా కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తే మరి ఈ రాష్ట్ర ప్రభుత్వము మరి ఇచ్చి దాన్నే ఏదో పెద్ద గొప్పగా చెప్పుకునేవాళ్ళు. అయితే ఈరోజు మన ప్రభుత్వము చెప్పిన మాట ప్రకారము మరి ఇంత పెద్ద మొత్తం ఇవ్వడం అనేది చాలా మరి చరిత్ర ఇది. ఈ నియోజకవర్గంలో కూడా మరి ముప్పై ఐదు వేల రైతు కుటుంబాలకు ఇరవై మూడు కోట్ల రూపాయలు, ఇరవై దాదాపు ఇరవై ఏడు కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో ఈరోజు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ యోజన పథకం కింద బ్యాంకుల్లో అకౌంట్లు చేరుతున్నాయి. ఇది రైతుల క్షేమాన్ని కోరే ప్రభుత్వము, రైతులు సంతోషంగా ఉండాలనే ప్రభుత్వం. ఈరోజు ప్రతి రైతు ముఖంలో మరి సంతోషం వెల్లివిరుస్తుంది. ఇవాళ రైతులకు మరి ఈ రకంగా రైతు అన్నదాత సుఖీభవ ఇచ్చేదే కాకుండా రైతులను ఆదుకునేదానికి, పంటలు కొనేదానికి కూడా ప్రభుత్వము అనేక విధాలుగా ఆదుకుంటున్న విషయాన్ని మనం చూసినాం. పంట కొన్న వెంటనే నలభై ఎనిమిది గంటల్లో రైతు ఖాతాలో వారి డబ్బులు జమ చేసిన ప్రభుత్వం కూడా మనదే అనే విషయాన్ని ఈ సందర్భంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, రైతుల కోసం ఇవాళ మన ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గంలో ఎంత కష్టపడుతున్నాడో మనకు తెలుసు. హంద్రీనీవా కాలువను మరి నీళ్లు తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో ఉన్న దాదాపు ముప్పై ఎనిమిది చెరువులకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకొని ఈ మధ్యనే పోయి అక్కడ కూడా మరి లక్కసాగరం దగ్గర అక్కడ హంద్రీనీవా కాలువ నుంచి నీళ్లను మరి తీసుకొచ్చి మన నియోజకవర్గంలో ఉన్న చెరువులని నింపుతున్న విషయాన్ని మనం చూస్తున్నాం. ఇది రైతు శ్రేయస్సు కోరే ప్రభుత్వం. ఇక్కడున్న నాయకుడు రైతు శ్రేయస్సు కోరే నాయకుడు కాబట్టి ఈ రకమైన చర్యలు ఇవాళ తీసుకోవడం జరుగుతుంది. మనది రైతు ప్రభుత్వం. అంతేకాకుండా మరి ఏదైతే ప్రజలకు మాట ఇచ్చినారో అవన్నీ కూడా ఈరోజు నెరవేరుస్తున్న ప్రభుత్వం ఎవరంటే తెలుగుదేశం ప్రభుత్వమే, ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే. నిన్న లేదు మొన్న తల్లుల ముఖంలో ఆనందం చూసినాం. దాదాపు డెబ్బై లక్షల మంది తల్లుల అకౌంట్లో ఈ రాష్ట్రంలో పదివేల కోట్ల రూపాయలు తల్లికి వందనం కార్యక్రమం కింద ఎంతమంది పిల్లలు చదువుతుంటే అంతమంది పిల్లలకు మరి వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరిగింది, పదహైదు వేల రూపాయలు. మరి అదేవిధంగా అంతకు మునుపు మరి ఉచిత గ్యాస్ సిలిండర్లు చెప్పిన ప్రకారము కోటి మంది లబ్ధిదారులకు ఈ రాష్ట్రంలో మహిళలకు ఉచిత సిలిండర్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. దానికంటే ముందు మరి ఏదైతే మాట చెప్పినామో మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని నాలుగు వేల పెన్షన్ ఇచ్చి వృద్ధులకు భరోసా ఇచ్చి వృద్ధులను మరి సంతోషం చేసిన ప్రభుత్వం ఎవరంటే తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. నిన్న లక్ష మంది వితంతువులకు, విడోలకు, భర్త చనిపోయిన వాళ్లకు కొత్తగా మళ్ళీ నిన్న లక్ష మంది పెన్షన్లు ఇచ్చిన ప్రభుత్వం ఎవరంటే మనది, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే మాట చెప్పినామో అవన్నీ కూడా ఇవాళ ఈ ప్రభుత్వం నెరవేరుస్తున్న విషయాన్ని మనం చూసినాం. ఈరోజు మన పేపర్లో చూస్తే మరి మన పిల్లలు ఎంతో సంతోషంగా ఆనందంగా ఇవాళ వాళ్ళ ఫోటోలు పెట్టి వాళ్ళ తల్లులు వాళ్ళు మరి మా పిల్లవాడికి ఉద్యోగం వచ్చిందని సంతోషాన్ని ఇచ్చే వార్తలు కూడా మనం చూసినాం. పోలీసు ఉద్యోగాలు ప్రతి ఇంట్లో ఒకరికి ఇద్దరికి మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి పోలీసు ఉద్యోగాలు కూడా రావడం జరిగింది. గతంలో ఐదు సంవత్సరాల్లో ఎప్పుడన్నా కానీ ఉద్యోగాలు ఇచ్చినారా? ఉద్యోగాలు ఏ ఒక్కరికైనా ఇచ్చినారంటే అవి ఐదు వేల రూపాయలు ఇచ్చే వాలంటీర్ ఉద్యోగం తప్ప లక్షల రూపాయలు ఇచ్చే టీచర్ల ఉద్యోగాలు కానీ లక్షల రూపాయల జీతాలు వచ్చే పోలీసు ఉద్యోగాలు కానీ కాలేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, మా ప్రభుత్వము, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా ఎమ్మెల్యే Kotla Surya Prakash Reddy గారు ఈరోజు ప్రతి ఒక్కరి సంతోషంగా ఉండాలా, ప్రతి ఒక్కరు ఆనందంగా ఉండాలా, ప్రతి వాళ్ళు బాగుండాలా అని వారి క్షేమం కోరే ఈ ప్రభుత్వం నడుస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రికి, మన ఎమ్మెల్యే గారికి మనందరి దీవెనలు, మనందరి సహకారం, మనందరి సపోర్టు ఎల్లప్పుడూ ఉండాలని, ఈ ప్రభుత్వాన్ని రైతులందరూ ఆశీర్వదించాలా, రైతులు ఎల్లప్పుడూ అండగా ఉండాలని చెప్పేసి ఇది రైతు ప్రభుత్వం, రైతు క్షేమాన్ని కోరే ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వానికి మీ అందరి దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు అందరికి చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.